ముప్పై ఆరు మంది విద్యార్థులు విద్యార్థులు ఉన్నారు ఇద్దరే టీచర్లు ఉన్నారు రెండు వందల మంది విద్యార్థులు నెల రోజుల స్కూల్ తెరిసి ఉపాధ్యాయులు రాలేదు కావున పిల్లలతో ధర్నా చేస్తున్నాం గ్రామం పేరెంట్స్ గా పేరు టీచర్న నేను పదవ తరగతి చదువుతున్నాను జెడ్పీహెచ్ఎస్ గుమ్మడవల్లి అశ్వరావుపేట మండలంలో మా స్కూల్లో ఓన్లీ ఇద్దరు టీచర్స్ ఇంగ్లీష్కి అలాగే మ్యాథ్స్కి మాత్రమే వచ్చారు మిగతా ఐదు సబ్జెక్టులు టీచర్ లేదు నెక్స్ట్ మే మేము ఇప్పుడు టెన్త్ టెన్త్ అయిన ఇప్పుడు మాకు నెక్స్ట్ కెరియర్కి మాకు చాలా చాలా విషయాలలో టీచర్స్ కావాలి టీచర్స్ లేకపోతే మేము ముందుకు ముందుకెళ్ళాం మళ్ళీ మళ్ళీ మరో ఎనిమిది నెలల్లో మాకు ఎగ్జామ్స్ ఉంటాయి బోర్డ్ ఎగ్జామ్స్ ఉంటాయి అప్పుడు మేము ఎలా రాసేది మాకు టీచర్స్ లేదు అందులో మళ్ళీ మాకు ఇంగ్లీష్ మీడియం ఎయిత్ నుంచి ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ అయింది మేము సబ్జెక్ట్ నేర్చుకోవాలంటే చాలా కష్టం అవుతుంది వెంటనే మాకు టీచర్ని పంపించాలని కోరుతున్నాం థ్యాంక్ యూ టీచర్స్ లేనందువల్ల మా టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ అనేది చాలా ఇబ్బంది పడుతున్నాం అలాగే సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ వరకు టెన్త్ క్లాస్ వరకు టీచర్స్ లేనందువల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మీ పెద్దలందరూ ఒక్కసారి నిర్ణయించుకొని మా జెడ్పీహెచ్ఎస్ గుమ్మడవల్లి హై స్కూల్కి టీచర్స్ వచ్చేలాగా చేయండి